గతంలో ఏదైతే వైయస్సార్ బీమా పేరుతో తీసుకొచ్చారో, సో వైయస్సార్ బీమాకి సంబంధించి గతంలో సో ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి పథకాన్ని అయితే మార్పు చేశారన్నమాట. వైయస్సార్ బీమాను కాస్త ఇక చంద్రన్న బీమాగా మార్పు చేయడం అయితే జరిగింది. వైయస్సార్ బీమా పథకం పేరును చంద్రన్న బీమా పథకంగా మార్పు చేసింది ప్రభుత్వం. ఇందుకు సంబంధించిన ఫైల్పై రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తొలి సంతకం కూడా చేశారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ఈయన అక్కడ బాధ్యతలు చేపట్టారనమాట. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో బాల కార్మిక వ్యవస్థను రూపుమాపడానికి కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం అమలు చేసిన ఇసుక విధానంతో రాష్ట్ర నిర్మాణ రంగం కుదేలైపోయిందన్నారు. అయితే దానికి సంబంధించి అన్నీ మారుస్తామని, కాగా వైయస్సార్ బీమా పథకం పేరును చంద్రన్న బీమాగా మార్పు చేస్తూ కార్మిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందని చెప్పేసి చెప్పారు. అయితే ఈ పథకం ద్వారా ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల వరకు కూడా ఐదు లక్షల వరకు కూడా బీమా అయితే ఇస్తున్నారన్నమాట. అయితే సహజ మరణానికి కూడా సహజ మరణానికి కూడా ఐదు లక్షలు ఇస్తామని చెప్పడం ఇది ఒక శుభపరిణామం అని చెప్పమాట. అంటే ప్రమాదవశాత్తు చనిపోతే వేరే విషయం, కానీ సహజ మరణానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఏపీ ప్రజలందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి. అయితే ప్రజెంట్ పాత మీకు ఏదైతే వైయస్సార్ బీమా పథకానికి సంబంధించి మీకు కార్డులు అయితే ఇచ్చారు కదా, వైసీపీ ప్రభుత్వంలో ఉండి వారి ఫోటోలతో కార్డులు అయితే ఇచ్చారు కదా, ఇప్పుడు వీరు కొత్త కార్డులు అయితే మంజూరు అయితే చేస్తారన్నమాట. ఆ కార్డులన్నీ కాలం అయితే చెల్లిపోయింది, ఆ కార్డులు అయితే పనిచేయవు. ఇంకా దానికి సంబంధించి కొత్త కార్డులు అయితే వీరు చంద్రన్న చంద్రబాబు ఫోటోలతో కొత్త కార్డులు అయితే మీ అందరికీ రావడం అయితే జరుగుతుంది. సో అవన్నీ తొందరలోనే వస్తాయి. ఆ తర్వాత నుంచి పథకం అయితే అమలు అవుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి. ఇలాగే సంక్షేమ పథకాల కోసం సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.